Hi sisters, three piece collection అయితే వచ్చేసిందండి. జైపూర్ కాటన్ టాపు పాయింట్ చున్నీ. రేట్ ఎంత తెలుసా? Just only two hundred rupees అండి. ఇందులో డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. వచ్చిన స్మాల్ ఉంటాయి సిస్టర్. No return no exchange అనమాట. మీకు నచ్చితేనే బుక్ చేసుకోండి. ఇవైతే మేము కాంబోస్ తెప్పించాము, M L X L double X L. ఇక్కడే వినాలి మీరు, M L X L double X L తెప్పించాను, బట్ సైజెస్ అయితే రాలేదు. ఓకేనా sister? M L M size L size కలిపి ఓన్లీ ఎస్ సైజ్ వాళ్ళకే ఇస్తున్నాం. ఎందుకంటే జైపూర్ కాటన్ కాబట్టి ఒక ఇంచు ఎక్కువగానే తీసుకోవాలి. ఎస్ సైజ్ వాళ్ళకి. ఇప్పుడు ఇది ఎం సైజ్ సిస్టర్. ఎం అయితే మేము ఏం చేస్తున్నామంటే ఇది ఎస్ వాళ్ళకి ఇస్తాము. ఇదిగో చూసారా, థర్టీ సిక్స్ అంటే థర్టీ ఎయిట్ ఉందిలే కానీ ఎస్ వాళ్ళే తీసుకోండి. ఎస్ వాళ్ళకి ఎం సైజ్ అయినా రావచ్చు, ఎల్ సైజ్ అయినా రావచ్చు అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చక్క టాప్ పాయింట్ చున్ని మూడు వస్తే వీళ్ళకి కేవలం రెండు వందల రూపాయలు అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒక్కటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే సెవెంటీ, ఫోర్ తీసుకుంటే ఎయిటీ రూపీస్ మాత్రం ఛార్జెస్. ఓకేనా సిస్టర్? ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, ఇది same piece double X L size కదా, ఇది ఎంత వచ్చిందో చూద్దాం ఉండండి. ఇది ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు సిస్టర్, ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు. ఇగోండి, ఎమ్ ఎల్ వాళ్ళకే వస్తుంది. ఓకేనా? అంటే సన్నగా ఉన్న వాళ్ళే బుక్ చేసుకోవాలి. పన్నెండు పదకొండు సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లలు కూడా బుక్ చేసుకోవచ్చు అండి. చక్కగా చాలా హ్యాపీగా వేసుకోవచ్చు. కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ కలిపేసేస్తున్నామండి. అవి ఎమ్మ వాళ్ళకి ఎల్ల వాళ్ళకి ఇచ్చేస్తాము. సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నలభై నలభై ఐదు కేజెస్ వెయిట్ కూడా చెప్తున్నాను. వెయిట్ని బట్టే తీసుకోండి. సన్నగా ఉన్న వాళ్ళు పిల్లలకైనా తీసేసుకోవచ్చు. ఎస్ సైజు ఎస్ సైజ్ అడిగితే మట్టుకి థర్టీ సిక్స్ మెజర్మెంట్ వాళ్ళకి ఎం సైజ్ అయినా రావచ్చు, ఎల్ సైజ్ అయినా రావచ్చు. ఓకేనా? Thirty thirty six thirty eight మెజర్మెంట్లే book చేసుకోండి సిస్టర్, ఎందుకంటే ఇది ఫార్టీ ఉంది. ఎల్ ఎల్ సైజ్ వాళ్ళు సన్నగా ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, నేను ఫొటోస్ అయితే మీకు షేర్ చేస్తాను. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఓకేనా? ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనే మీరు ఎమ్ వాళ్ళు ఎల్ వా ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు సన్నగా ఉన్న వాళ్ళే చెప్తున్నాను. నలభై నలభై ఐదు కేజెస్ ఉన్న వాళ్ళు మాత్రమే సరిపోతాయి. ఓకేనా? యాభై కేజీలు యాభై ఫిఫ్టీ కేజెస్ లోపు ఉన్న వాళ్ళకి సరిపోతాయి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే మీ అమౌంట్ వేస్ట్ అవ్వటం అనేది నాకు ఇష్టం ఉండదు. ఓకేనా సిస్టర్? ఎవరి అయినా మనీ అనండి. ఎందుకంటే ఇప్పుడు రెండు వందలు త్రీ పీస్ డ్రెస్ అంటే ఎవరికైనా తీసుకోవాలనిపిస్తుంది. ఏ రెండు వందలకి ఏమొస్తుంది తీసేసుకుందాం అని అనిపిస్తుంది. తీసుకుంటారు, వచ్చిన తర్వాత చాలా పోతే ఏం చేస్తారు, ఆ డ్రెస్ తీసుకెళ్ళి పక్కన పెడతారు. అందుకనే పిల్లలకు బుక్ చేసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్, కరెక్ట్గా వచ్చేసి సెవెంటీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి, డెబ్బై ఐదు పీసులు మాత్రమే ఉన్నాయి. అండ్ సేల్ చేసేవాళ్ళు అంటారా, సేల్ చేసేవాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఏ సైజ్ తీసుకున్నా వాళ్ళ దగ్గరకు వచ్చి చూసుకుంటారు కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను sister, thirty six thirty eight measurement వాళ్ళే బుక్ చేసుకోండి. థర్టీ సిక్స్ కావాలంటే ఎం సైజ్ కానీ ఎల్ సైజ్ కానీ పంపిస్తాను. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ కావాలంటే ఎక్సెల్ కానీ డబల్ ఎక్సెల్ కానీ పంపిస్తాను. ఓకేనా?
ఇదే సేమ్ పీసెస్ మీకు థర్టీ సిక్స్ కావాలా థర్టీ ఎయిట్ కావాలా చెప్పండి. ఇది చూడండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమేనండి, కేవలం రెండు వందలు. జైపూర్ కాటన్. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు సిస్టర్. మళ్ళీ చెప్తున్నాను, ఎక్స్చేంజ్ అయితే ఉండదు. చూడండి ఎంత బాగున్నాయో, రెండు వందల రూపాయలకి ఏం వస్తుంది చెప్పండి. చున్నీ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో అసలు. ఇదిగోండి చున్నీ కూడా ఓపెన్ చేస్తాను. వన్ సైడ్ చున్నీ వస్తుంది, మంచి కాటన్ చున్నీ. ఇదిగోండి చూడండి చక్కగా ఎంత బాగుంది చున్నీ కూడా. పాయింట్లు కూడా చిన్న సైజుల వాళ్ళకే చక్కగా వస్తాయి. ఇదిగో చూడండి, ఇదిగోండి చిన్న సైజుల వాళ్ళకి చక్కగా వస్తాయి అన్నమాట. కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి వైట్ పింక్ కలర్ కాంబినేషన్ అనేది చాలా హైలైట్ అండి, చాలా అంటే చాలా హైలైట్. ఓన్లీ రెండు వందల రూపాయలు మాత్రమే, కేవలం రెండు వందలు. చాలా అంటే చాలా మంది మిస్ అయ్యారండి. మంచి రీజనబుల్లో తెప్పించాను. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే ఉండి. ఇప్పుడు మీ ముందే ఎం సైజ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, ఏమన్నా ఉన్నాయా చక్కగా బుక్ చేసేసుకోండి. ఎక్కడన్నా ఒకటి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మంచి కాటన్ అండి, చక్కగా డైలీ వేర్కి చాలా బాగుంటాయి. టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూసారు ఎంత బాగుందో, మంచి గ్రీన్ కలర్, పింక్ కలర్ అండి. సిస్టర్ సారీ, ఇది పింక్ కాదు, red, red colour, red. Just only two hundred rupees మాత్రమే. ఇన్ఫర్మేషన్ వీడియో ఇవ్వలేదు సిస్టర్. ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చిన కాడ నుంచి అసలు రమ్యక్క ఫోటోలు ఫోటోలు అంటారు, అందుకని ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇవ్వలేదు ఎవరికి. సిస్టర్ ఇదైతే ప్యారెట్ గ్రీను.
Yellow, pink, blue colour. Colour చూడండి ఒకసారి, వైన్ కలర్.
బాగా డార్క్ కనిపిస్తుంది.
పెట్టు సిస్టర్, ఇది బాగా డార్క్గా కనిపిస్తుంది అంట. బచ్చల పండు ఉంటుంది కదా, బచ్చల పండు కలర్ అండి. Sky blue, pink, yellow, pink, pink colour sister ఇది. స్కై బ్లూ, పింక్ అండి సిస్టర్. ఇది ఈ ఒక పీస్ అయితే మటుకి కాటన్ కాదు, ఇది ఇది వచ్చి స్పన్ను స్పన్ను ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి అంటే ప్యూర్ కాటన్ రాలేదు, కాటన్ మిక్సింగ్, కాటన్ అను స్పన్ మిక్సింగ్ ఉంది. ఇది ఒకటి.
చూడండి, Ash, sky blue, peach colour అండి, లైట్ పీచ్ కలర్. ఇది కూడా కాటను స్పన్ను రెండు, అంటే సిల్క్ కాటన్ మిక్సింగ్ ఉందండి ఈ పీస్ కూడా. ఆ రెండు వరకే టూ హండ్రెడ్ రూపీస్ కాబట్టి పర్లేదు, తీసేసుకోండి. ఇదిగోండి సిస్టర్, ఉన్న వరకు చూపించాను. మళ్ళీ చెప్తున్నాను కదా, సైజెస్ అర్థం కాకపోతే స్టార్టింగ్ నుంచి చూడండి. థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా?